ఇప్పుడు నీ సొంత కుటుంబ సభ్యుడు వివేకానంద రెడ్డి గారు గమనించాల నీ యొక్క మానసిక పరిస్థితి. ఆ రోజు ఆయన్ని చెంప మీద కొట్టినప్పుడే నీ మానసిక పరిస్థితి కనుక ఆయన గమనించి ఉంటే ఈరోజు ఆయన భూమి మీద ఉండేవాడు. మా నాయకుడు నారా ChandrababuNaidu గారికి, లోకేష్ గారికి, PawanKalyan గారికి ప్రతి ఒక్కళ్ళు కూడా అవసరమైతే మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మా నాయకులు ఈ రాష్ట్రానికి అవసరం, ఈ దేశానికి అవసరం అనేటువంటి పరిస్థితిలో ప్రతి కార్యకర్త అనుకుంటున్నాడు. కాబట్టి ఈ రోజు ఎంతో కొంత కార్యకర్తలు అసహనంతో ఉన్నా కూడా మా నాయకుల మీద ప్రేమే మమ్మల్ని డామినేట్ చేస్తా ఉంది. కాబట్టి నువ్వు ఈ రకంగా మాటలు మాట్లాడుతూ ఉంటే రక్తం ఉడికిపోతున్నా సరే మా నాయకుల యొక్క క్రమశిక్షణ, మాకు నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు మాకు ఇచ్చినటువంటి సిద్ధాంతాలు మాకు అన్ని గుర్తున్నాయి. కాబట్టి మేము చాలా మౌనంగా చూస్తా ఉన్నాం. కానీ నీ దగ్గర ఉన్నటువంటి నాయకులు ఎటువంటి వాళ్ళు? చేదరోళ్ళు, గంజాయి తాగేవాళ్ళు, మందు తాగేవాళ్ళు, వ్యభిచారం చేసేవాళ్ళు. అవసరమైతే సొంత మనుషుల్ని చంపితే మనం ఒక కార్పొరేటర్ గానో, ఒక కౌన్సిలర్ గానో, ఒక ఎమ్మెల్యే గానో, ఒక మంత్రి గానో అవుతామనుకుంటే మీ నాయకులు ఎటువంటి పరిస్థితికైనా దిగజారేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ప్రజలు చూశారు. దానికి ఉదాహరణ జోగి రమేష్ ChandrababuNaidu గారి ఇంటి మీదకి ఏ అవకాశం లేకపోయినా వెళ్ళాడు కాబట్టి ఆ రోజు మంత్రి పదవిలో కూర్చోగలిగాడు. కొడాలి నాని బూతులు తిడతాడు కాబట్టి ఆ రోజు మంత్రి పదవిలో ఉండగలిగాడు. వంశీ మా పార్టీలో గెలిచి మా భిక్ష తిని ఈ రోజు మీ పార్టీలోకి వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడాడు కాబట్టి నాకు రాజకీయాలు వద్దు అనేటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ మాకు కన్న తల్లి లాంటి పార్టీ ఆఫీసు మీద దాడి చేస్తే కొంతమంది ఉనికి కూడా కోల్పోయేటువంటి పరిస్థితి విజయవాడ నియోజకవర్గంలో ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఒక క్రమశిక్షణగా ఆధారాలతో వెళ్ళుద్ది కాబట్టి ఈ రోజు మీరు కొంతమంది మాట్లాడగలుగుతున్నారు.